మన బండికి ప్లాంట్ కింద వర్క్ కాబట్టి మనము గ్రీజ్ అనేది నెలకు ఒకసారే కొడతాము. ఎందుకంటే మనకి సెల్ఫ్ లోడింగ్ అనేది ఎక్కువ ఉండదు కదా. అదే ప్లాంట్ కింద అయితే మనకి ఎక్కువ బకెట్తో పని ఉండదు, ఓన్లీ బకెట్ ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవడమే. కాబట్టి ఇప్పుడు ఇది మూడోసారి అన్నమాట ఈ నెలలో. చూడండి, కొంచెం మనోడు గన్ ఇటు తిప్పి పెట్టిండు, పక్క వాళ్ళకి ఇస్తున్నాడు అనమాట. మన ట్రాక్టర్ డ్రైవర్లకి, జేసీబీ వాళ్ళకి ఇస్తడం వల్ల వాళ్ళు కొంచెం ఇటు తిప్పి గ్రీజ్ పెట్టారు. చూడండి ఇప్పుడు మనం ఎలా కొట్టుకుంటున్నామో. ఏం లేదు, అప్పుడప్పుడు అనేది 100% అయితే గ్రీజ్ కొట్టుకోవాలి, లేకపోతే పిన్లు అరిగిపోతాయి. చూడండి, మనకి హెల్పర్ అవసరం లేదు, ఎందుకంటే ఎక్కడైనా కొంచెం టెక్నిక్తోని కొట్టేసుకుంటే అయిపోతుంది. చాలామంది పెద్ద ఇదవుతారు గ్రీజ్ కొట్టాలంటే అంటుతుంది గింటుతుందని. నేను హెల్పర్తో కూడా పెద్దగా పని చేయపోయాను, ఎందుకంటే నాకే ఎత్తున అనిపిస్తుంది వాళ్ళని అడగాలంటే. నేను హెల్పర్గా నేర్చుకునేటప్పుడు కూడా ఒక్కనే ఏదైనా వర్క్ చేసేటోడిని, టైర్ పంచర్ అయినా ఒక్కనే వేసేటోడిని అనమాట. ఎంత పెద్ద టైర్ ఉన్నా అంటే టెక్నిక్తో ఉంటుందన్నమాట ఏదైనా, అంత బలం చూపెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది బాగా ఇదవుతారు. చూడండి, ఇప్పుడు మనోడు జేసీబీ కూడా వచ్చింది, మా జేసీబీ కూడా గ్రీజ్ కొట్టుకోవాలి. జేసీబీకి అనేది 100% గ్రీజ్ కొట్టుకోవాలి, ఎందుకంటే వాటికి 24 అవర్స్ వాటి స్టిక్కులు అనేటివి అటు ఇటు అనడం వల్ల వాటికి పిన్నులు అరిగిపోతాయి. ఇప్పుడు మనోడు హెల్ప్ చేస్తున్నాడు. చూడండి, మనం ఇప్పుడు డ్రమ్ రోలర్ కొడుతున్నాం. రోలర్కి అనేది అప్పుడప్పుడు కొట్టుకోవాలి. చెప్పాలంటే మన బండ్లకి రోలర్కి 100% డైలీ కొట్టుకోవాలి, ఎందుకంటే అవి డైలీ తిరుగుతూ ఉంటాయి అనమాట. మిగతా సిలిండర్లు అనేటివి పెద్దగా అవసరం లేదు, నెలకి ఒక 3 సార్లు కొట్టుకున్నా ఏం కాదు. డైలీ గ్రీజ్ కొట్టినా ఏముండదు. ఒకసారి స్టార్ట్ అయిందంటే గ్రీజ్ అందులో ఆగదు. కాకపోతే ఏదో నామకే వాసుగా గ్రీజ్ కొడతారు. ఇప్పుడు మన బండికి అయిపోయింది. మనోడు కూడా అప్పుడప్పుడు గ్రీజ్ కొడతారు అనమాట. కాకపోతే భూమికి స్టిక్కి వీటికి కొడతారు అనమాట 100%. ఇప్పుడు చూడండి, కింద కింగ్ పిన్లకి వాటికి వీటికి కొడుతున్నాడు, జాయింట్ పిన్ కొడుతున్నాడు. ఇప్పుడు జాయింట్ పిన్లకి గ్రీజ్ కొట్టంగానే ఎమ్మటే భలే కనిపిస్తుంది అనమాట వాటికి కొడితే. ఇప్పుడు మన కెమెరా ఇటువైపు పెట్టుకుందాం. మనకి వీడియో తీస్తానికి ఎవరు లేకపోతే మనం ఒక సెల్ఫీ స్టిక్ తీసుకొని దాంతో జుగాడు చేసి వీడియో తీస్తున్నాము. చూడండి, మనోడు దాని కిందకి వెళ్ళి కొట్టిండు. దానికి కూడా పెద్దగా ఏం లేవు పిన్నులు, ఒక 4-5 ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం లేదు, ఇక స్టిక్ కాను మెయిన్ బకెట్కి మెయిన్ పిన్నుకున్నది అది కొట్టేసుకుంటే అయిపోతుంది. ఈ జేసీబీలకి మామూలుగా ఎక్స్వేటర్ అంటే చైన్ మిషన్లకి బాగా ఇబ్బంది అవుతుంది, అంటే ఎందుకంటే వాటికి 100% గ్రీజ్ కొట్టుకోవాలి డైలీ, లేకపోతే వాటి పిన్నులు అనేటివి పోతాయి. ఒకసారి పిన్ జామ్ అయిపోయి సౌండ్ వస్తాయి. కానీ మన బండికి అలాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ప్లాంట్ కింద కాబట్టి మనకి పెద్ద టెన్షన్ ఉండదు. 8ంటికే ఎండ బీభత్సం కొడుతుంది. చూడండి ఎండ ఎలా కొడుతుందో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.